బంధువు, మా మున్నూరు కాపు ముద్దుబిడ్డ కాబట్టి మీ వేదికలో మాట్లాడడానికి సాహసిస్తున్నాను. తూర్పున తుంగతుర్తి గ్రామంలో మరి ఓ ఒక వేగు చుక్క ఉదయించింది అనటంలో సందేహం లేదు. ఆ రోజు వారి మాతృమూర్తి ప్రసవ వేదన పడతా ఉంటే, పురిటి నొప్పులు పడతా ఉంటే పుడమి పులకించింది, దేవతలు ఆశీర్వదించారు. మరి ఆమె చిన్ననాటనే అతి పిల్లలతో ఆట పాటలతో పాటు సరస్వతిని ప్రసన్నం చేసుకొని ఉన్నత చదువులు చదివి మరి ఆ భగవంతుని సేవకు అంకితం కావడానికి భగవంతుడే సృష్టించుకున్న మా శీలంశెట్టి అన్నపూర్ణ గారు మరి ముద్దు బిడ్డ అనటంలో సందేహం లేదు. మరి ఆమె నిజంగా చెప్పాలంటే ఉద్యోగ ధర్మాన్ని ముక్తి భుక్తి రెండు కావాలి. మరి భుక్తితో పాటు ముక్తి పొందడంలో కూడా ఆ దేవదేవుని ఆశీర్వాదం పొందడానికి ఎక్కడ ఏ అవకాశం వచ్చినా మరి ఏదైతే ఈరోజు ఉజ్జయిని మహాకాళి టెంపుల్ కావచ్చు, బల్కంపేట అమ్మవారి టెంపుల్ కావచ్చు, మరి ఇటు శివకేశవులని అమ్మవారిని కూడా ప్రసన్నం చేసుకుందనటంలో కూడా సందేహం లేదు. శివుని వద్ద సేవ చేసింది, ఏది మల్లన్న స్వామి దివ్యాశీస్సులు పొందింది. అదేవిధంగా చిక్కడపల్లి వెంకటేశ్వర స్వామి దేవదేవుని నాచారం లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో కూడా ఆమె పనిచేయడం. మరి ఈరోజు మీ అందరి ఆశీర్వచనాలతో విశ్రాంత జీవితానికి అవకాశం ఉన్నా, సేవ చేసే భాగ్యం ఇంకా ఉన్నా, నేను దేవుడు ఎన్ని రోజులు నన్ను సేవ చేయించుకోవాలనుకుంటూ అన్ని రోజులు సేవ చేయించుకుంటూ నేను బయట సమాజానికి సేవ చేయాలి, ఇంకా సమాజంలో ఉన్న ఎన్నో విషయాలు నాకు అవకాశం ఉండి కొంత ఉద్యోగ ధర్మంలో ఉన్నప్పుడు కొన్ని కొంత ఆ పరిధిలో పనిచేయాలి. ఇప్పుడు స్వేచ్ఛాజీవి మా అక్క, మరి మా సత్యనారాయణ గారు, జ్వాల సత్యనారాయణ మా బావగారు. అందుకనే ఎప్పుడైతే పదవీ విరమణ చేసినప్పుడు భర్త రిటైర్డ్ అయితే భార్యకు కూడా దండేస్తారు. ఎందుకు వేస్తారు? ఆమె ఇంటికాడ ఆయనకు ఉదయం టిఫిన్ కట్టిస్తేనే ఆయన ఉద్యోగానికి వచ్చిండు, ఆయన ఉదయం లేచి పని చేస్తేనే, ఆమె పని చేస్తేనే ఆయన ఉద్యోగ ధర్మాన్ని నిర్వహించిండు. కానీ ఈరోజు మా బావగారికి కూడా దండలు వేస్తుంటే మరి ఆయన కూడా నిజంగా మా అక్కకు ఆ విధంగా సేవ చేసిండు అనుకుంటా నేను. ఎందుకంటే భార్య ఇంటికాడ నుండి భర్తను పంపిస్తుంది కాబట్టి భార్య కూడా దండలు వేస్తారు. మరి జ్వాల సత్యనారాయణ గారు మా బావగారు కూడా మరి ఆమెకు నిజంగా చేదోడు వాదోడు చిలుక గోరింకలుగా ఎటువంటి అరమరికలు లేని సంసార జీవితంలో నేను ఎప్పుడు చూసినా ఆమె ముఖం చిరునవ్వు ఎక్కడ వాడలే. ఆ చిరునవ్వు ఇంటికాడ చిరునవ్వు ఉంటే ఉద్యోగుల మీద మంచిగా ఉంటుంది. లేకపోతే ఇంటికాడ మా బావ ఏమన్నా ఇబ్బంది పెడితే ఆ బాధ అంతా తీసుకొచ్చి మీ ఉద్యోగుల మీద ఉద్యోగుల మీద చూపిస్తారు. అందుకని ఎక్కడ కూడా ఆమె చేసిన దగ్గర నేను చాలా ఉన్న దగ్గర అవకాశం ఉన్న దగ్గర నేను దైవ దర్శనానికి వెళ్ళినా కాబట్టి ఆమెతో ఆ చనువు ఉన్నది. రాబోయే రోజులలో అవకాశం ఉంటే, ఆ భగవంతుడు ఆశీర్వదిస్తే, ఆమె మీద ఆశీర్వాదం ఉంటే మనం రాబోయే రోజులలో ఒక ప్రజాప్రతినిధిగా కూడా చూడడానికి అవకాశం ఉంది. ఆ విధమైన అడుగులు వేయాలని మీ అందరి ఆశీర్వాదం, ఆ దేవదేవుని ఆశీర్వాదం ఉండాలని కోరుతూ అక్కగారికి మీరందరూ శుభాశీస్సులు ఇస్తున్నందుకు, మీ శుభాశీస్సులు అంటే మీరు దేవుని ప్రతినిధులు, దేవుని దగ్గర ఉదయం లేస్తే పునీతులవుతున్న ప్రతినిధులు. అందుకనే మీ దేవుని ఆశీర్వాదం మీ ద్వారా, అర్చక స్వాముల ద్వారా, ఉద్యోగస్తుల ద్వారానే ప్రజానీకానికి అందుతాయి. కాబట్టి ఈరోజు ఆమెకు నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున వేదిక మీద ఎందరో మహానుభావులు వారందరికీ వందనాలు తెలియజేస్తున్నా. వారందరూ కూడా వారందరూ కూడా అక్కకు పూర్తి స్థాయిలో అవకాశం ఇచ్చి ఆమెతో పనిచేసుకునేవారు కాబట్టి పెద్దలందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదికకు, నిజంగా చెప్పాలంటే మీ వేదిక, నేను మధ్యలో వచ్చి మీ వేదిక పంచుకున్నా, నన్ను క్షమించాలని కోరుతూ ముగిస్తున్నాను.